ఇంకో ఇదేంది పసుపు?
యాక్చువల్గా ఇవాళ ఏంటి అంటే సాటర్డే కదా, నేను ఫాస్టింగ్ అనమాట. పొద్దున్నే లేచి మొత్తం పూజ చేసుకొని నీట్గా అంతా అయింది. ఈరోజు పనికి వెళ్ళాడు, వెళ్ళేసి వచ్చి ఇప్పుడే వచ్చాడు అనమాట. టైం వచ్చేసి 1 అవుతుంది, ఇప్పుడే వచ్చాడు. ఇంకా లేదంట డ్యూటీ. సో నా కోసం ఫ్రూట్స్ తెచ్చాడు అనమాట. ఏందో దాచిపెట్టుకుంటున్నాడు, ఏందో చూపించవా, ఏంటో చూపించవా, ఏంటో చూపించవా, దాచిపెట్టుకో.
ఏం లేదు.
మరి ఏం దాచిపెట్టుకుంటున్నాడు? అరటికాయలు 30 అంట. కమలా ఎంత?
కేజీ 100 అర కేజీ.
కేజీ 100. అర కేజీ తెచ్చినవా?
కేజీ 150.
అర కేజీ 130. ఈరోజు నా కోసం ఆయన 130 రూపాయలు ఖర్చు చేసిందంట.
ఓయమ్మా.
రాసుకుంటున్నాడు బుక్లో, చూడండి, 130 రూపాయలు కూడా రాసుకుంటున్నాడు. అట్టుంటుంది మా ఆయనతో. కడగల టెన్షన్ మర్చిపోయినా. బాయ్.